తులసి చెట్టు, మందారం, చంద్రకాంత, చంద్రకాంత పూలు, గులాబీ చెట్టు వైట్ కలర్. ఇది మందారమే.
పింక్ మందారం. బొప్పాయి చెట్టు.
ఇది మందారం, చిన్న పువ్వు వస్తుంది. మిరప మందారం. మల్లె చెట్టు. మేము ఇచ్చింది.
ఇది
ఇది ఎర్రది నూరు వరహాల చెట్టు. ఈ మొక్క ఏదో వైట్ కలర్ ఫ్లవర్స్ వస్తుందంటండి.
ఇది
కరివేపాకు.
శంకుపూల చెట్టు, తులసి చెట్టు. దీనికి ఎల్లో ఫ్లవర్స్ వస్తాయి.
అలోవెరా.
మందారం.
కాదు, మల్లె, మనీ ప్లాంట్, చామంతి.
ఇది దోస బొప్పస్కాయ చెట్టు.
చామంతి.
బొప్పస్కాయ చెట్టు ఇది.
ఎర్ర చామంతి.
అదిగో బొప్పస్కాయ, బొప్పస్కాయ. బొప్పస్కాయ ప్లీజ్.
చల్లగా.
బొప్పస్కాయ చెట్టు. తమలపాకు మొక్క.
ఇది ఇంకొక తమలపాకు మొక్క.
కనకరమున.
కనకాంబరం, కనకాంబరం, లేడీ కనకాంబరం.
పత్తాబి.
బంతి చెట్టు ఎండిపోయింది ఎండలకి.